హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే మా టెర్రస్ గార్డెన్ పైకి వెళ్ళామండి. కొత్తిమీర అయితే చాలా ఉందండి, అసలు చాలా గ్రోత్ అయిందండి. ఒక్క కొమ్మనే వచ్చేసి చూడండి ఎంత ఉందో కదా. అందుకనేసి కొత్తిమీర అయితే అంతా హార్వెస్ట్ చేశానండి. చేసి ఏం చేయాలని అనేసి పచ్చడి చేయమని అడిగారు. అందుకనేసి ఈరోజైతే కొత్తిమీర పచ్చడి చేస్తున్నానండి. ఐదు ఐదు నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. కొత్తిమీర టమాటో పచ్చడి ప్రిపేర్ చేస్తున్నానండి. చూడండి, కొత్తిమీర అయితే నీట్గా శుభ్రంగా కడిగి పెట్టానండి. కడిగి కొద్దిగా ఆరనివ్వాలి. అలాగే టమాటోస్ కూడా కోసుకొచ్చుకున్నాను. నేనైతే ఒక ఆరు టమాటోలు, అలాగే కారం సరిపడా పచ్చిమిర్చి తీసుకుని ఒక పది పదిహేను తీసుకున్నానండి. ఇవైతే కారం లేవండి నాకు పచ్చిమిర్చి, అందుకనేసి పచ్చిమిర్చి పచ్చడి తగినన్ని పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ కప్ అయితే చిన్నగా చిన్న హాఫ్ కప్ నిండి అయితే పల్లీలు వేసానండి. వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. మనం ఇలా రోస్టెడ్గా చేసుకోవాలండి, పొట్టు లేసేదాకైతే చేసుకోవాలి. పల్లీలు ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసి చల్లార్చుకోవాలి, పక్కన పెట్టేసాను. అదే ప్యాన్లో మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసేసానండి. ఆయిల్ వేసేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసేయాలండి. ఎప్పుడైనా సరే మనం పచ్చిమిర్చి ఫ్రై చేసామంటే కానీ కట్ చేసి వేయాలండి, లేకపోతే కానీ అవి పేలుతాయి కదా. లేకపోతే కానీ ఒకవేళ ఘాట్లు పెట్టైనా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా అయితే పచ్చిమిర్చి బాగా ఫ్రై అయ్యే ప్యాన్ బాగా హీట్ అయిపోయింది నాకు. పచ్చిమిర్చి కూడా ఫ్రై అయ్యండి. వాటిని కూడా తీసి ఒక ప్లేట్లో అయితే పక్కన పెట్టేసుకున్నాను పచ్చిమిర్చిని. ఇలా పచ్చిమిర్చి తీసిన తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. మళ్ళీ ఒక స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటోస్, నేనైతే ఒక ఆరు టమాటోలు అండి, అంటే దాదాపు వచ్చేసి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయి టమాటోస్ తీసుకున్నాను. అలాగే వేసిన తర్వాత ఒక చిన్న అల్లం నుంచి అయితే అల్లం అయితే వేసానండి. అల్లం వేసి కొంచెం మగ్గనివ్వాలండి టమాటాలు మనకి. ఇది వచ్చేసి టమాటాలు బాగా పండితే కన్నా ఇంకా గుజ్జు గుజ్జుగా వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది పచ్చడి అనేది, లూజ్గా అయిపోతుంది. అలాగే టమాటాలు మగ్గడానికి అయితే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసేసానండి నేను. సాల్ట్ యాడ్ చేసేసి ఒక్కసారి బాగా కలపాలి. కలిపి ఒక్క టూ మినిట్స్ అలాగే ఉంచేయాలి. వచ్చిన తర్వాత ఇందాక కడిగి పెట్టుకున్నాం కదండి కొత్తిమీరను, అది వచ్చేసి సన్నగా ఇలా కట్ చేసుకోవాలండి. ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి, కొత్తిమీర మాత్రం చాలా ఫ్రెష్గా ఉంది, మంచి వాసన వస్తుందండి. ఎందుకంటే మన టెర్రస్లో కాసినది కాబట్టి. అందుకనేసి ఇలా ఒక్కసారి మనదైనా కూడా ఒక్కసారి వాష్ చేసి పెట్టుకోవాలండి. ఇలా పెట్టిన తర్వాత బాగా కలుపుకోవాలి. టమాటాలు కొత్తిమీరని బాగా కలిపిన తర్వాత కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలండి. పసుపు వేయడం వల్ల అనేది మనకి కలర్ వచ్చేస్తుందండి పచ్చడి అనేది. పసుపు వేసిన తర్వాత ఒక బాగా కలుపుకోవాలి మనము.
అండి పసుపు వేసి బాగా కలుపుకోవాలి. మనం కలుపుకున్న తర్వాత అయితే బాగా మగ్గనివ్వాలి ఇది.
చూడండి, కొత్తిమీర కూడా చాలా ఫ్రెష్గా ఉంది కదా, తొందరగా మగ్గుతుందండి. మనం ఏం ఎక్కువ వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, ఇదైతే తొందరగా మగ్గుతుంది. మనము ఇప్పుడు వచ్చేసి మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ అండి, జస్ట్ టూ మినిట్స్ మగ్గనిస్తే సరిపోతుంది. మనకి టమాటాలు అనేది సాఫ్ట్గా అయిపోతాయి. మనం సాల్ట్ వేసాం కదా, తొందరగానే సాఫ్ట్గా అయిపోతాయి టమాటాలు అనేది. చూడండి, మూత తీసి చూస్తే ఇలా వాటర్ అయితే మొత్తం బాగా బయటకు వచ్చేసేస్తుంది. టమాటాలో ఉండే జ్యూసీ జ్యూసీ అంతా బయటకు వచ్చేసింది కదా. ఇప్పుడు వచ్చేసి కొద్దిగా చింతపండు యాడ్ చేసుకోవాలండి. మనం ఎంత టమాటాలు వేసినా కూడా చింతపండు అనేది కొద్దిగా కంపల్సరీ యాడ్ చేసుకోవాలి. అప్పుడే మనకి పచ్చడి అనేది టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. నేనైతే చింతపండు వేసిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. చూడండి, ఆఫ్ చేసేసిన తర్వాత ఆ హీట్కి చింతపండు అనేది మనకి మగ్గిపోతుంది. ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఆఫ్ చేసి మనం ఇది అనేది చల్లార్చుకోవాలండి. మనం ఇది చల్లారేలోపు మనం ఇందాక పల్లీలు వేయించి గ్రైండ్ పల్లీలు వేయించి పెట్టుకున్నాం కదా, వాటిని గ్రైండ్ చేసుకోవాలి. కొని అందులో అయితే పల్లీలు వేస్తున్నానండి. మనం ఒకవేళ రోట్లో దంచుకోవాలంటే కూడా రోట్లో దంచుకోవచ్చండి. నేనైతే మిక్సీ జార్ తీసుకున్నాను. తర్వాత పల్లీలు వేసాను. వేసిన తర్వాత పచ్చిమిర్చి వేసానండి. వేసిన తర్వాత ఒక ఎనిమిది దాకా అయితే వెల్లుల్లి రెబ్బలు వేసాను, పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు వేసాను. అలాగే ఒక స్పూన్ దాకా జీలకర్ర వేసానండి. వేసి అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేను వచ్చేసి టమాటాలు మగ్గబెట్టడానికి ముందు సాల్ట్ వేసాను కదండి, అందుకనేసి ఇప్పుడైతే పచ్చడికి సరిపోయేంత సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇది వచ్చేసి మరీ మెత్తగా పేస్ట్ లాగా చేసేయకూడదు, బరక బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. మనకు అప్పుడే రోట్లో దంచిన ఫీలింగ్ అనేది వస్తుంది పచ్చడి. చూడండి, ఇలా దంచి పెట్టుకుని ఇలా గ్రైండ్ చేసి పెట్టాం కదా. ఇప్పుడు వచ్చేసి టమాటా పండ్లు మగ్గబెట్టి పెట్టుకున్నాం కదండి, అది చల్లారింది. చల్లారిన వాటిని అంతా గ్రైండ్లో వేసేసి మళ్ళీ గ్రైండ్ చేసేయాలండి. గ్రైండ్ చేసేటప్పుడు ఇవి మనం టమాటోలు అలాగే కొత్తిమీర పేస్ట్ వేసినప్పుడు గ్రైండ్ అయితే మిక్సీ జార్ను ఉల్టా తిప్పామంటే కనుక మనకి ఒక్కసారి అండి, జస్ట్ అలా ఆన్ చేసి ఆఫ్ చేసామంటే కనుక పచ్చడి రెడీ అయిపోతుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది అసలు, చూస్తుంటే నోరు ఊరిపోతుందండి. అసలు ఇంకా ఏమి అవసరం లేదండి. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తిన్నామంటే అంతేనండి, కడుపు నిండా తినేయచ్చు అండి. ఇది ఇష్టం ఉంటే తాలింపు పెట్టుకోవచ్చు, లేకపోతే లేదంటే ఆప్షన్ అండి. నేనైతే ఇప్పుడు కొద్దిగా తాలింపు వేస్తున్నాను. ఇది ఎప్పుడైతే పచ్చడి అంతా ఒక బౌల్కి తీసుకుంటున్నానండి. మనం తాలింపు పెట్టుకోకుండా చాలా బాగుంటుందండి పచ్చడి. ఇది వచ్చేసి మనం ఒట్టి రైస్కే కాదండి, ఇడ్లీ, దోశ, దే చపాతి దేనికైనా సూపర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. నేనైతే తాలింపు కోసం ఆయిల్ వేసేసాను. ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి అందులో అయితే తాలింపు దినుసులు వేసానండి. మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే కొద్దిగా ఇంగువ వేసేసి పోపు పెట్టేశానండి పచ్చడి. అంతేనండి, tasty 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 tomato కొత్తిమీర పచ్చడి రెడీ అండి. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. చూడండి, తప్పకుండా ట్రై చేయండి. నేనైతే తాలింపు పెట్టేశానండి. మొత్తం వేసేసి తాలింపు పెట్టేసి ఒక్కసారి జస్ట్ అలా కలిపేయాలండి, అంతేనండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నామంటే అంతకంటే మించిన అమృతం అండి. ఇంకా అన్నం మొత్తం ఖాళీ అయిపోతుంది. ఇంట్లో వాళ్ళకి అందరికీ తప్పకుండా నచ్చుతుందండి పచ్చడి, తప్పకుండా ట్రై చేయండి.
మీరు కానీ చేసిన తర్వాత ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి మర్చిపోకుండా. మీకు కానీ నచ్చినట్టయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనండి. చాలా అంటే చాలా బాగుందండి పచ్చడి మాత్రం. ఓకే అండి, thank you for watching. Bye అండి.